ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ రిటైర్డ్ ఉద్యోగుల సంఘం ఆధ్వర్యంలో మంగళవారం జీల్ల తహసీల్దార్ ఆర్గ్యాలయం వద్ద రిటైర్ ఉద్యోగుల నిరసన కార్యక్రమం చేపట్టారు ఈ సందర్భంగా తాము ఎదుర్కొంటున్న న్యాయపరమైన సమస్యలను ప్రభుత్వం వెంటనే పరిష్కరించాలని కోరుతూ తహసీల్దార్ గోపీకృష్ణకు వినతి పత్రం అందజేశారు ఈ సందర్భంగా అధ్యక్షులు బతుల బ్రహ్మారెడ్డి మాట్లాడుతూ గత కొన్నేళ్లుగా ప్రభుత్వ రిటైర్డ్ ఉద్యోగులు అనేక సమస్యలతో ఇబ్బందులు పడుతున్నారన్నారు ముఖ్యంగా కమిషన్ ఏర్పాటు అంశం రెండు నుంచి పెండింగ్ లో ఉందని తెలిపారు బకాయిల చెల్లింపులు నేటికి పెడగడుగు వేస్తున్నారని తెలిపారు ఈ హెచ్ఎస్ హెల్త్ కార్డ్ విషయంలో పే ఆఫ్ ట్రీట్మెంట్ విధానం రద్దు చేసి ఫ్రీ మెడికల్ ట్రీట్మెంట్ విధానం అమలు చేయాలని డిమాండ్ చేశారు ఈ కార్యక్రమంలో కార్యదర్శి శివప్రసాద్ కోసాధికారి కుతి శివకుమార్ బాగి కృష్ణమూర్తి శాస్త్రి అంకల కుదుటి నాగ భద్రాచారి చుండూరి కృష్ణమూర్తి బుద్ధి సుబ్రామయ్య నరసింహారెడ్డి హరినాథ్ బాబు సాల్మన్ రాజ్ హేమసుందర్ తదితరులు పాల్గొన్నారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ రిటైర్డ్ ఉద్యోగ సంఘం యూనిట్ మేము ఈరోజు మా సమస్యల గురించి వినత పత్రాన్ని తహసీల్దార్ గారికి ఇప్పుడు ఇవ్వటం జరిగింది మా సమస్యలు ఏమిటంటే ఒకటి ఏడు రెండు వేల ఇరవై మూడు నుంచి మాకు పిఆర్సి కమిషన్ ఏర్పాటు చేయవలసి ఉంది కానీ ఇంతవరకు కమిషన్ ఏర్పాటు చేయలేదు ఏర్పాటు చేయమని కోరుతూ ఉన్నాం అప్పటివరకు కూడా ఐఆర్ ప్రకటించుకుని కూడా మేము అభ్యర్థిస్తూ ఉన్నాం ఇంతవరకు కూడా ఐఆర్ ప్రకటించలేదు ప్రకటించుకుని కోరుతూ ఉన్నాం అట్లే డిఆర్ బకాయిలు మాకు చాలా రావాలి ఆ డిఆర్ బకాయిలు కూడా మాకు ఇప్పించవలసిందిగా మేము ఆ వినతి పత్రంలో పొందుపరచడం జరిగింది అట్లే పిఆర్సీ బకాయిలు కూడా మరి ఏముంది మేము కోరి ఉన్నాం దానిలో ఆ ఆ యొక్క వినతి పత్రంలో పిఆర్సీలో తగ్గించినటువంటి ఎడిషనల్ పాయింట్ మా పెన్షన్ కూడా మరలా రివైజ్ చేయమని మేము ఆ వినతి పత్రంలో కోరటం జరిగింది తర్వాత ఈహెచ్ఎస్ కార్డు ఈ మెడికల్ సంబంధంగా ఎక్కడైనా మీరు మామూలుగా పే చేయండి తర్వాత రీఎంబర్స్మెంట్ పెట్టుకోమని ప్రతి హాస్పిటల్ వాళ్ళు చెప్తూ ఉన్నారు కానీ కొంతమంది మరి కొన్ని ఇబ్బందులు వల్ల పే చేయ పే చేయలేకపోతున్నారు కాబట్టి ఫ్రీ మెడికల్ ట్రీట్మెంటు అది కూడా ఏర్పాటు చేయమని ప్రభుత్వాన్ని కోరుతూ ఆ వినతి పత్రంలో ఆ అంశాన్ని కూడా పొందుపరచడం జరిగిందండి ఇవి ముఖ్యమైనటువంటి సమస్యను ఈ సమస్యల మీదనే మేమందరం కూడా ఈరోజు మరి ఇప్పుడే మన తహసీల్దార్ గారికి వినతపత్రాలు సమర్పించామని తెలియజేసుకుంటూ ఉన్నాం